Shalom, good morning. మన ఏలూరు నుండి నాగిరెడ్డిగూడెం అంటే ధర్మాజిగూడెం, లింగపాలెం, ఫాతిమాపురం వెళ్ళి అటు లెఫ్ట్కి తీసుకుంటే మనం నాగిరెడ్డిగూడెం వెళ్తాం. అక్కడ రిజర్వాయర్ ఒకటి ఉంది. తమ్మిలేరు వస్తుంది కనుక ఈ తమ్మిలేరులో ఆ గేట్లు ఎత్తారు, నిన్న మొన్న ఎత్తారు, కానీ ఈరోజు దించేశారు, తగ్గిపోయింది. అయితే ఈ వీడియో చేద్దామని. అసలు అమెజాన్ నదిలాగా ప్రవహిస్తుంది. ఆ మూడు గేట్లు ఎత్తారంటే మొత్తం ఏలూరు మునిగిపోవాల్సిందే. ఆ లంక గ్రామాలు కూడా మునిగిపోవాలి, అటువంటి పరిస్థితి అనమాట. అంత టాప్గా ఉంటుంది. దేవుని చిత్తం అయితే వరదలు వస్తే అప్పుడు నాగిరెడ్డిగూడెం తప్పనిసరిగా మీకు ఆ ప్రాజెక్ట్ చూపిస్తాను. ఇక్కడ జానంపేట ఎఫ్సిఐ గోడౌన్స్ దగ్గర మనం ఉన్నాం. ఇదిగోండి, ఇది చింతలపూడి విజయవాడ, చింతలపూడి ఏలూరు వచ్చే రహదారి అన్నమాట ఇది. ఇది దారి. అయితే కొంచెం తమ్మిలేరు మీకు చూపించాలని, అసలు ఎలా ఉంది ఏంటి అనేది చూపించాలని నేను ఇక్కడికి వచ్చాను. ఇది ఒక వేస్ట్ ల్యాండ్ అనమాట. ఇక్కడ ఈ తాడి చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ మరి ఉన్నాయి. అంటే ఇది చాలా సుందరమైన ప్రదేశం. ఇక్కడ ఈ రాళ్ళు ఉన్నాయి కదండి, రంగురాళ్ళు ఉంటాయి ఇక్కడ. డైమండ్స్ కూడా ఒక్కోసారి వర్షానికి బయటపడతా ఉంటాయి. అందుచేత ఇక్కడ చాలామంది రాళ్ళు ఏరుకొని కోటీశ్వరులు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా చూడండి మీరు, తాటికాయలు అంటారు ఇవి, తాటి పళ్ళు, తాటి పండ్లు, ఎక్సలెంట్, సూపర్ అన్నమాట. తాటి పండ్లు పడ్డాయి. వెళ్ళేటప్పుడు ఏమైనా ఏరుకొని వెళ్దాం మనం. అయితే తాటి పండ్లు, సీతాకోక చిలుకలు కూడా వీటిని చక్కగా వెంటనే పండిపోయింది సూపర్గా. ఇదిగోండి తాటికాయ ముచ్చుకు ఊడిపోయి పడిపోయింది. ఇక్కడ పెడుతున్నాను. గేదెలు కానీ ఆవులు కానీ, గేదెలు అంటే బర్రెలు, ఆవులు వచ్చినప్పుడు ఈ తాటికాయలను తింటాయి చక్కగా. దాని యొక్క గుజ్జుని పీల్చుకొని తింటాయి. ఇదిగోండి తాటికాయలు, తాటి పండ్లు అనాలి కానీ ఏదో ఊత పదంలో తాటికాయ అంటాము అంతే.
సరే, తమ్మిలేరు ఎలా ఉందో ఒకసారి మనం విజిట్ చేద్దాం. అసలు ఎలా ప్రవహిస్తుంది ఏంటి అనేది మనం ఒకసారి చూడండి. ఇదిగో ఇక్కడ దాకా వచ్చింది, ఇది ఇక్కడ దాకా వచ్చింది, అది లాగేసింది. నిన్న మొన్న చాలా గంభీరంగా వచ్చింది, కానీ ఇప్పుడు లాగేసింది. కొంచెం ఉన్నాయి, కొంచెం నీళ్లు ప్రవహిస్తున్నాయి. బాగా వచ్చినప్పుడు ఇండియన్స్ ఎదవలు కదా, ఎక్కడ పడితే అక్కడ ల్యాబొరేటరీకి వెళ్ళిపోతూ ఉంటారు, పనికి మళ్ళీ ఎదవలు. ఇదిగోండి చేపలు కూడా దిట్టంగా కొట్టుకొస్తాయి, పెద్ద పెద్ద చేపలు. శీలవతి కట్లాలు, బొత్స అంటారు కదా, అవి కొట్టుకొని వస్తాయి. కానీ ఇప్పుడేమీ లేవు, ఈ నెలలో కాదు. నాగిరెడ్డిగూడెం ప్రాజెక్టులో ఉంటే, రిజర్వాయర్లో ఉంటే ఆ చేప దిగువకు వచ్చేస్తుంది ఎత్తినప్పుడల్లా, లాకులు ఎత్తితే. కానీ చాలా తగ్గిపోయింది, ఉధృతంగా వెళ్ళిపోయింది. అసలు అది వచ్చేటప్పుడు చూడాలి, రిజర్వాయర్లు ఇప్పినప్పుడు ఇది ఎలా ఉంటుందంటే ఇక అమెజాన్, అదే అమెజాన్ అమెరికాలోని అమెజాన్ లాగా ఉంటుంది. సరే, ఇక మీకు ఇక్కడ ఏం తీయదలుచుకోలేదు, చూపించదలుచుకోలేదు. ఈ తమ్మిలేరు ప్రవాహ ప్రవాహాన్ని మాత్రం ఇక్కడ సుడులు తిరుగుతుంది చూసారు. ఇక్కడ సుడులు సుడులు తిరుగుతుంది, వెనక్కి వచ్చింది అక్కడ దాకా. చేప ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చి నివాసం చేస్తుంది. నీళ్లు తగ్గిపోయినప్పుడు ఇక్కడే ఉండిపోద్ది. అప్పుడు జాలర్లు వచ్చి, పల్లికారులు వచ్చి పట్టుకుంటారు. దాని ప్రవాహం చూడండి ఎలా ఉందో, ప్రవాహం అద్భుతం కదా. మరి వెళ్ళిపోదామా? Thank you for watching, thank you. బాగుంది. సరే చాలే, ఇక్కడ దాకా పన్నెండు కిలోమీటర్లు వచ్చి తీశాను. ప్రభు చిత్తం అయితే ఒక యాభై కిలోమీటర్లు వెళ్ళి బాగా ఫ్లడ్స్ వస్తే, వర్షాలు బాగా వస్తే అప్పుడు తీస్తా అక్కడికి వెళ్ళి. Thank you for watching.